నాతో పాటు చెప్పండి, నీవు నమ్మకముగా ఉండుము. పక్కన్న వారికి చెప్పండి. చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి, ముఖం చూసి మాట్లాడుకోవాలి. నీవు నమ్మకముగా ఉండుము. మనము నమ్మకం కలిగి ఉండాలి. ఈరోజు అదే సందేశాన్ని నేను చెప్తున్నాను. ప్రైజ్ the lord. త్వర త్వరగా నేను ముగిస్తాను. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20 వచనాన్ని తీయండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. దేవునికి స్తోత్రం. నమ్మకం కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. ఎలాగుండాలక్క చెప్పాలి, అందరు గట్టిగా మాట్లాడాలి. చెప్పండి అందరూ. నమ్మకం అనడం రావట్లేదా నోరు? నమ్మకముగా ఉందుముగాక. నీవు నమ్మకముగా ఉండుము. మొదటిగా ఎవరికి నమ్మకం కలిగి ఉండాలో చక్కగా మాట్లాడతాం. ప్రియులారా, ఇది మూల వాక్యము. దేవుని వాక్యం ఏమని తెలియజేస్తుందంటే చూడండి, అక్కడ చక్కటి మాట, నమ్మకమైన వానికి చూడండి దీవెనాలు మెండుగా కలుగును. నమ్మకంగా ఉండాల. చిన్న విషయంలో కూడా నమ్మకం కలిగి ఉండాలి. ఏ విషయంలో నమ్మకం కలిగి ఉండాలా? చిన్న విషయంలో కూడా, చిన్న విషయంలో కూడా నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ నమ్మకాన్ని బట్టి నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ నమ్మకాన్ని బట్టి నీ కుటుంబాన్ని, నీ భార్య పిల్లల్ని కూడా దీవిస్తాడు. నమ్మకం ఉండాలా? నాన్నగారులు అందరు వెనకలు వినాలి, పెద్దలు. నమ్మకం కలిగి రావాలా దేవుని మందిరానికి. నమ్మకం కలిగి ప్రార్థన చేసుకోవాలా. టైంని పోనివ్వకుండా సమయానికే దేవుని సన్నిధికి రావాలా. దేవుడు చూస్తాడు ఎవడు నమ్మకంగా వస్తున్నాడో, నమ్మకంగా కానుకిస్తున్నాడో, నమ్మకంగా దేవుని సన్నిధికి వస్తున్నాడో అని చెప్పి. ప్రియులారా, దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నాయి, జాగ్రత్తగా వినండి. నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు కలుగును. దేవునికి స్తోత్రం. రెండో దినవృత్తాంత గ్రంథం చేయండి అందరూ. 31వ అధ్యాయం, 31వ అధ్యాయం 20వ వచనం, అది కూడా 20వ వచనమే. హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయుచూ వచ్చెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. హల్లెలూయా. హిజ్కియా నమ్మకం కలిగి ఉన్నాడు కాబట్టే. హిజ్కియా అట ఎవరి మీద నమ్మకం కలిగి ఉన్నాడట తెలుసా అండి? దేవుడు తనకి పని ఇచ్చాడు. ఒక పని ఇచ్చిన తరువాత అట ఆయన నమ్మకంగా పని చేసుకుంటూ వస్తున్నాడట. హల్లెలూయా. మొదటిది దేవునికి నమ్మకంగా ఉండాలి. ఆమేన్. మొదటిది ఎవరికి నమ్మకంగా ఉండాలి నాన్న? దేవునికి నమ్మకంగా ఉండాలి. మరి ఉంటున్నారా నమ్మకంగా? దేవుడే ఇస్తున్నాడు జ్ఞానం, దేవుడే ఇస్తున్నాడు నీకు బలం, దేవుడే ఇస్తున్నాడు నీకు ఆరోగ్యం, దేవుడే నీకు ఆహారాన్ని ఇస్తున్నాడు, దేవుడే గాలి ఇస్తున్నాడు, దేవుడే భూమి ఇచ్చాడు, దేవుడే సర్వ సమస్తాన్ని ఇచ్చాడు. మరి ఆయనకి మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాం? ఎంత నమ్మకంగా ఉంటున్నాం? ఎంత నమ్మకంగా ఉంటున్నాం? ఇక్కడ హిజ్కియా దేవునికి నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఆయన మరణకాలము రాగా అయ్యా అని చెప్పేట గోడ తట్టు తిరిగి దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసిన తర్వాత హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. చేతులెత్తుదాం, హల్లెలూయా. హిజ్కియా మొదటిగా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఆయన పని ఇచ్చాడు దేవుడు. కింద మాట చదువు నాన్న, కింద మాట చదవండి. 21వ వచనం చదవండి. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ప్రారంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. సేవ చేసే విషయములో కానీ, మందిరములో పరిచర్య చేసే విషయములో కానీ, లేకపోతే ఈ మందిరములో సేవ చేసే విషయమందు, ధర్మశాస్త్రమందు చూడండి, ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివే విషయమందునేమి, ప్రతి విషయములో దేవుని దగ్గర హిజ్కియా నమ్మకంగా ఉన్నాడట. ఆమేన్. గట్టిగా చెప్పండి విశ్వాసంతో ఆమేన్. కొంతమంది విశ్వాసం ఆమేన్ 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 విశ్వాసంతో చెప్పేది ఆమేన్, హల్లెలూయా.
మనమందరూ దేవునికి నమ్మకంగా ఉందుముగాక. హల్లెలూయా. ఓ మాట మొన్నటి దినాల్లో చదివించిన మాట కూడా 3:9 సామెతల గ్రంథంలో చదివిస్తాను, జాగ్రత్త చూడండి. ఎంత చక్కటి మాట తమ్ముడు. ఎక్కడ? 3వ అధ్యాయం 9వ వచనమా? మీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అలా ఘనపరచాలి దేవుని. నీ రాబడి అంతటిలో నీ ప్రథమ ఫలములో భాగమునిచ్చి దేవుని ఘనపరచాలి. నీ జీవితాన్నిచ్చి ప్రభువుని ఘనపరచాలి. నీ బ్రతుకును నీ హృదయమునిచ్చి ప్రభువును ఘనపరచుదుముగాక. మొదటిది హిజ్కియా దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆమేన్. అందుకే 15 సంవత్సరాలు ఆయన రోగం వచ్చి చనిపోతున్నప్పుడు దేవునికి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ప్రభు ఇచ్చాడు. అందుకే నమ్మకంగా ఆయన పని చేసుకుంటూ వచ్చాడట, యథార్థంగా అటండి. హల్లెలూయా. ఏం చేసుకుని వచ్చాడట అయ్యా? యథార్థంగా తన పని అంతటిని. ఇంకొకసారి చదువు బాబా మాట. చదువు. హిజ్కియా యూదా
యూదా దేశమంతటా ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి
తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను
అనుకూలంగాను యథార్థంగాను నమ్మకంగాను పని చేయుచు
వచ్చెను. దేవునికి స్తోత్రం. మొదటిగా మనం దేవునికి నమ్మకంగా ఉండాలి. నానా, ఎవరికి నమ్మకంగా ఉండాలి? దేవునికి నమ్మకం కలిగి ఉండాలి. దేవుని మీద మన నమ్మకం ఉండాలి. ఆయనే కదండి ఆశీర్వాదాలు ఇచ్చేవాడు. ఎవడు ఇస్తాడు చెప్పి? ఈ లోకంలో మనుషులు ఆశీర్వాదాలు ఇస్తారా చెప్పండి? నేను ఇస్తాను ఆశీర్వాదాలు? కాదు, దేవుని నామంలో. అలాగని తెలిసే కొంతమంది ఆశీర్వాదాలు ఇవ్వరు. కానీ ఖచ్చితంగా యాజకుడు మిమ్మల్ని దీవించాలి. యాజకుడు ఏం చేయాలి? మిమ్మల్ని సేవకుడు దీవించాలా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండవది చదువుదాం ప్రియులారా. మొదటి కొరింథీ చదువుదాం. రెండవది మొదటి కొరింథీ రాసిన పత్రిక చూద్దాం. ఎవరికి మనం నమ్మకంగా ఉండాలి? మొదటిది దేవునికి. ఆమేన్ చెప్పాలి. దేవునికి నమ్మకంగా ఉందుముగాక. నాలుగవ అధ్యాయము 17వ వచనాన్ని దయచేసి చదువుదాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక.
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును
నమ్మకమైన నా కుమారుడగును
నా నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని
తిమోతిని మీ యొద్దకు పంపియున్నాను.
మీ యొద్దకు పంపి ఉన్నాను.
అతడు క్రీస్తునందు నేను నడుచుకొను
అతడు క్రీస్తునందు నేను నడుచుకొను విధమును అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధమును
విధమును అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధమును మీకు జ్ఞాపకం చేయును.
చాలు. దేవునికి స్తోత్రం.
అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘములోకి తిమోతిని పంపిస్తున్నాడు. ఈ మాటను బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి తెలుసా? దేవుని సేవకుని దగ్గర మీరు నమ్మకంగా ఉండాలి. తిమోతి అపొస్తలుడైన పౌలు దగ్గర ఆయన ఏమైతే బోధించాడో, ఏమైతే చెప్పాడో, ఏమైతే ఆయనకు చెప్పాడో అది తూచ తప్పకుండా చేశాడు. ఆ తిమోతి ఆ యొక్క చూడండి, అపొస్తలుడైన పౌలు తిమోతికి ఆయన దైవజనుడు. దేవునికి స్తోత్రం. మొదటిది దేవునికి మనము నమ్మకంగా ఉండాలి. రెండవది దైవజనుడికి మనము నమ్మకంగా ఉండాలి. ఎవరికి నమ్మకంగా ఉండాలి? చదవండి మరొకసారి ఆ మాట చదవండి బాబు. 17వ అధ్యాయము. ఇందు నిమిత్తము ప్రభువును ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన దేవునికి స్తోత్రం.
నిమిత్తము ప్రభునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడు.
తిమోతిని కొరింథీ సంఘములో పంపిస్తున్నాడు. నాకు నమ్మకమైన వాడు తిమోతి. ఓ కొరింథీ సంఘస్థులారా, ఇదిగో నా సేవకుణ్ణి మీ దగ్గరికి పంపిస్తున్నాను. ఆయన నేనేం బోధించానో, ఆయన నేనేం చెప్పానో అలాగే ఆయన మీకు బోధిస్తున్నాడు. కనుక మీరు ఆయన మీద నమ్మకం ఉంచండి అని ఆ సంఘముతో మాట్లాడుతున్నారు. తిమోతికి ఎవడు దైవజనుడు? అపోస్తున్న పౌలు. మీకు దైవజనుడు ఎవడు? చెప్పండి గట్టిగా. మోషే అన్న. దేవునికి స్తోత్రం. ఎవరు? నాకు సర్వసాధారణంగా చాలా మంది అయ్యగారు అనవద్దు, పర్వాలేదు, అన్నయ్య అయినా పర్వాలేదు, తమ్ముడన్నా పర్వాలేదు, పెద్దలు ఉన్నారు కదా వెనకాల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి అన్నలన్నా అన్న అన్నా పర్వాలేదు, తమ్ముడన్నా పర్వాలేదు, పాస్టర్ గారు అన్నా పర్వాలేదు. ఎంత అద్భుతమైన మాట రాశాడండి. ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన వాడిన తిమోతిని పంపిస్తున్నాను.
నమ్మకమైన
కొరింథీ సంఘస్థులారా, జాగ్రత్తగా మీరు నమ్మకం కలిగి ఉండండి అని. ప్రతి విషయంలో ప్రభువుకి నమ్మకం కలిగి ఉండాలి. సంఖ్యాకాండములో కూడా మనం చూస్తాం ప్రియులారా, 12వ అధ్యాయం 7వ వచనములో అక్కడ కూడా ఒక అద్భుతమైన మాట రాస్తాడు. నాన్న 3వ వచనం చదివిన తర్వాత అప్పుడు 7వ వచనం చదువునానా. మోషే యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీద, అదే చదువు, అదే చూడు, మళ్ళా చదవాలి నువ్వు. మోషే భూమి మీద ఉన్న వారి అందరిలో
మిక్కిలి సాత్వికుడు
మిక్కిలి సాత్వికుడు చాలు, దేవునికి స్తోత్రం.
యెహోవా.
ఇప్పుడు 7వ వచనం చదువు.
అతడు నా ఇల్లంతట్లో
అతడు నా ఇల్లంతటిలో ఆయన ఇల్లేది?
నమ్మకమైన వాడు.
దేవుని ఇల్లేదిరా బాబు? మొదటిది మనమే, రెండవది దేవుని మందిరం. హల్లెలూయా. మొదటిది మనమే, రెండవది దేవుని మందిరం. ఆయన ఇల్లంతటిలో మోషే దేవుని పని చేసే విషయంలో నమ్మకంగా పరిచర్య చేశారండి.
తన ఇల్లంతటిలో ధూపం వేయాలన్నా, ప్రార్థన చేయాలన్నా అన్ని విషయాల్లో నమ్మకం కలిగి ఉన్నాడట. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మేము ఇదే చూస్తుంటాం, ఎవరు మా మాట వింటున్నారో లేదో, ఎవరు దేవుని మాట వింటున్నారో లేదో, ఎవరు దేవుని మందిరానికి వస్తున్నారో లేదో చూస్తూ ఉంటాం. మేము చెప్పం నువ్వు రావట్లేదని. నమ్మకం కలిగి ఉండాలి ప్రియుల. చాలా విషయాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. 6:21 ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఓర్పు లేదు, సహనం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభా ఓర్పు ఇవ్వండి, సహనం ఇవ్వండి అయ్యా, దైవజనుడు ఎంతవరకు నీ ఆత్మ నడిపిస్తుందో అంతవరకు నేను వాక్యాన్ని వింటానయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుని కూర్చోవాలా. నడుము నొప్పి రానివ్వకండి అయ్యా, ముడుకు నొప్పులు రానివ్వకండి అయ్యా అని. కడుపు నొప్పి వస్తే అప్పుడు పాస్టర్ గారు గుర్తుకొస్తాడు. నన్ను క్షమించండి, నేను గట్టిగా చెప్తున్నాను, ఇది కఠినమైన మాటలు. అర్థం చేసుకోక కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు ఈరోజు. ముగిస్తాను చివరిలో ఎఫెసీ రాసిన పత్రిక 6:21. మీరును నా క్షేమ సమాచారమంతయు తెలుసుకొనుటకు ప్రియ సహోదరుడును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడునైనా, అమ్మా చెప్పు, చదువుతాలే. చూడండి అక్కడ, ప్రియ సహోదరుడును ప్రభునందు, ఇంకా చదవాలి, నమ్మకమైన పరిచారకుడునై తుతీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయును. ఇక్కడ పరిచర్య అని రాశాడు చూడండి. పరిచర్యలో కూడా నమ్మకం కలిగి ఉండాలి మనం. దేవుని మందిరంలో పరిచర్య చేయడం అండి, చాపలు వేయడం అండి, ఇదంతా తుడవాలండి, చెత్త అంతా ధూళి దులపాలండి. అక్కడ చెత్త నిండిపోయి ఉందండి. ఒకవేళ బల్బు పోయిందా, కరెంటు ఒకవేళ ఏదైనా పాడైందా, నమ్మకం కలిగి పరిచర్య చేసే విషయంలో కూడా నమ్మకం కలిగి ఉండాల. ఏం చేసే విషయంలో? పరిచర్య. నా కాళ్ళు పట్టమని చెప్పట్లేదు ప్రియులరా, కర్మజాల కూడా నేను చెప్పను, అలా పట్టించుకుంటే చచ్చిపోదునుగాక. దేవునికి స్తోత్రం. భార్య భర్తల మధ్యలో ఉన్న అనుబంధం అది వేరే. భార్య శరీరాన్ని భర్త ముట్టవచ్చు, భర్త శరీరాన్ని భార్య ముట్టవచ్చు. దీనికే దాపరికాలు కాదు. వాక్యం రాయబడి ఉంది ఎఫెసీ పత్రికలోనే.
కనుక పరిచర్య చేసే విషయంలో కూడా నమ్మకం కలిగి ఉండాలి మనం. ఎవరు చెప్పకుండా వచ్చి నమ్మకంగా ఇది ఇలా పాడైపోయింది అలా పాడైపోయింది అని చెప్పి ఎవరు పరిచర్య చేస్తున్నారు చెప్పండి? ఎవరు చేయరండి. ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వాలంటే పరిచర్య చేయాలి. కొడామెండ నొయజ్జకే కుగ్గాం యేసు నామాలో దీవించమని ప్రార్థిస్తున్నా. అంగా దీవించడం ఇప్పుడు దీవించమని ప్రార్థన చేయను ఇంకా నేను. ప్రభా మా సంఘ బిడ్డల్ని మీరు రక్షించండి, స్థిరపరచండి. That's all. ఒక్క మాట చివరిలో నేను చెప్పి ముగిస్తున్నాను ప్రియులారా. పేసన్ కట్టింగ్లు చేస్తారు కదండి, పేసన్ కట్టింగ్లు చేసుకుని మీకోసం చెప్పట్లేదు. పేసన్ కట్టింగ్లు చేస్తారు కదా, చేసుకుంటారా? పేసన్ కట్టింగ్లు చేసుకుంటారు, పేసాలు గడ్డలు చేసుకుంటారు, పేసన్ మిసాలు కూడా చేసుకుంటారు కదా. నేను అంటాను ప్రియులారా, నేను ఇలా భక్తి చేస్తే బాగుంటది, నా పేసన్ కట్టింగ్ల కంటే నేను భక్తి ఇలా చేస్తే బాగుంటది, ఇలా ప్రార్థన చేస్తే బాగుంటది, ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకునే కంటే ఇలా నేను ఓ భక్తి చేస్తే బాగుంటదని ఎప్పుడైనా ఊహించారా? నా గడ్డలు బాగుంటే బాగుంటాయి, నా మిసాలు బాగుంటే బాగుంటాయి, లేకపోతే ఇంకేటట నా తల పేషన్ బాగుంటే బాగుంటాయి అనుకుంటున్నారేమో. ఎప్పటి నుంచో ఈ మాట చెప్పాలని ఈరోజు చెప్తున్నాను ప్రియులారా. నీ తల బాగుండాలని కోరుకుంటున్నావు, కానీ నా పరిశుద్ధమైన జీవితం బాగుండాలని ఏ రోజైనా కోరుకుంటున్నారా? ఏ రోజైనా కోరుకుంటున్నారా చెప్పండి? ఏ రోజైనా కోరుకుంటున్నారక్క? ఏమండి అలాంటి చీర కట్టాలి, ఇలాంటి చీర కట్టాలి, అది బాగుంది, ఇది బాగుంది, అది ఇది బాగుంది అనుకుంటాం. కానీ నా భక్తి బాగుంటే చాలు, ఎలాగుంటే నాకేటి. దరిద్రుడైన లాజారు దేవుని రాజ్యానికి కొనుక్కోబడ్డాడు. ఆమేన్. ధనవంతుడికి డబ్బు లేదా, ధనము లేదా, ఆస్తి లేదా, తినడానికి ఆహారం లేదా, అన్నీ ఉన్నాయి అయినా కానీ ఆయన ఏమైపోయాడు తెలుసా? నరకానికి గతి. ఏ రోజైనా ఆలోచిస్తున్నారా ప్రియులారా? ప్రియ దేవుని బిడ్డలారా, నా సంగమా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. పేసన్ కటింగ్ చేసే ముందు నా భక్తి బాగుంటే చాలులే, నా తలకాయ ఎలాగుంటే. అందుకే అప్పుడు పూర్వీకులు భక్తులు ఎలాగుండేవారు తెలుసా అండి నాగేశ్వరరావు గారు? లెక్క చేసుకునేవారు కాదు, తల లెక్క చేసుకునేవారు కాదు. అందుకే వాళ్ళు ఇలాగ తలకాయలని ఏదో అంగి వేసేసుకుని ఉండిపోయేవారమ్మా, అంగి వేసేసుకుని ఉండిపోయేవారు. ఎందుకు ఈ బాధ అని చెప్పి. పూర్వపు భక్తుల్ని చూడండి ఎలాంటి బట్టలు వేసుకుంటాడో, మళ్ళా టక్కు గిక్కు వేసుకుని ఉండడు ఆయన. మాసిపోయిన ధూళి పోసుకున్న గోనె బట్టలు కట్టుకుని ఉండేవారు భక్తులు. ఆమేన్. గోనె బట్టలు కట్టుకొని. నిన్నటి దినాల్లో తన భార్య చనిపోయింది, ఆయన లెగు కాస్త తిను అన్నా కూడా తినట్లేదు. ఆయన గోనె పట్ట కట్టుకొని ఉన్నాడు, లెక్క చేయట్లేదు, ఆహారం లెక్క చేయట్లేదు. మేము నమ్ముకోక ముందైతే డొకరి డొకరకు ఏనావితరిక తెలుసా, కోపావాసరిక తిన్ని వరుసల కావితికే క్షమించవాసికే. కానీ నమ్ముకున్న తర్వాతట చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రేమ కలిగి ఉండండి అని చెప్పేవాడట. నిన్నటి కాల సమయంలో ఆ బుడ్డి చనిపోయింది, మొరిగల.
హల్లెలూయా. చేతులెత్తాం హల్లెలూయా. చేతులెత్తని వారు హల్లెలూయా. 10th క్లాసులు, ఇంటర్మీడియట్లు, డిగ్రీలు, పీజీలు ఏవేవో చదువుతున్నారు. బైబిల్ చదవకపోతే తోలు తీస్తాను మీకు. మీ చదువులు మీతో రావు. మా పావను ఐఏఎస్ చదివాడు అనుకుందాం, ఐఏఎస్ చదువు వాడితో రాదు, వాక్యమే వెళ్తుంది. వాక్యం చదువుకోవాలి. అందుకే ఇంజనీరింగ్లు చేసినా ఏం చేసినా వాక్యం రాదు సీమోను, రాదు. ఈ లోకంలో ఉన్న చదువులు చదువుకొని ఉంటారు. నేను వాక్యం చదివి తీసా నీతో లేవాని. వాక్యం చదివితే నీతో వాక్యం వస్తుంది. ఏది లోకంలో ఉన్న చదువులు రావు, ఏవి రావు, నీ పేషన్లు కూడా రావు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది, బుద్ధి వస్తుంది. అక్కడికి నరకానికి వెళ్తే బుద్ధి వస్తుంది. ధనవంతుడికి అక్కడికి వెళ్తే బుద్ధి వచ్చింది. సంసోనికేమో ఈ దెలీలా తొడ మీద పడుకుంటే అప్పుడు బుద్ధి వచ్చింది. ఈ ధనవంతుడికి ఎక్కడికి వెళ్తే బుద్ధి వచ్చింది? నరకానికి వెళ్తే బుద్ధి వచ్చింది. బాబోయ్, నాకు 5 సహోదరులు ఉన్నారయ్యా, నేను వెళ్ళి మళ్ళీ చెప్పొస్తానంటే నువ్వు దయ్యమని పారిపోతారు, నువ్వు వెళ్ళకులే. మోసేనా అక్కడ కొంతమంది ఏలియా లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారని చెప్పారు. ఉన్ని బైబిల్లో ఉన్నాయి అవి. మోసే ఏలియాలు ఉన్నారు అక్కడ, వారు చెప్తారని. దేవునికి స్తోత్రం. బాగానే రాశారు మన ఇద్దరు పేర్లు. పరలోకంలో రాస్తున్నాడో లేదో. హల్లెలూయా. నమ్మకం కలిగి ఉంటే 24 అధ్యాయం మత్తయి సువార్తలో కూడా నమ్మకం కోసం రాస్తాడు. ఇద్దరు యజమానులకి చూడండి, అక్కడ నమ్మకస్తులు, దేవుడట ఇచ్చిన తలంతులు ఇచ్చిన వారట నమ్మకంగా పనిచేసుకుని వచ్చారు. ఒకడికి 5 తలంతులు ఇచ్చాడు, ఒకడికి 2 తలంతులు ఇచ్చాడు, ఒకడికి 1 తలంతు ఇచ్చాడు. ఇచ్చిన వారు నమ్మకం కలిగి ఆ 5 తలంతు ఇచ్చినవాడు 5కు 5 చేశాడు, 10 చేశాడు. 2 తలంతులు ఇచ్చిన వాడు 2కు 2 చేశాడు, 4 చేశాడు. ఒక తలంతు ఇచ్చినవాడు భూమిలో పాతి పెట్టాడు. దున్నపోతు సోంబేరి. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజు కూడా అంతే, పాటలు పాడలేరు, మళ్ళా పాటలు పాడలేరు. దేవుడిచ్చిన తలంతు వాడండి, ఈ నోరు వాడండి. 12 గంటలకు వస్తే ఏం సమయం సరిపోతుంది? అందుకే ఇందాక చెప్పిన ఆ మాట మరి ముగించేస్తాను. వాక్యం చదివించేసి ఆమేన్ అని చెప్పి కానుకెత్తేసి వెళ్ళిపోతాము. కనుక దేవునికి మనం మొదటిగా నమ్మకంగా ఉండాలి. రెండవది ఎవరికి నమ్మకం ఉండాలి? దైవజనునికి నమ్మకంగా ఉండాలి. మూడవది సంఘానికి మనం నమ్మకంగా ఉండాలి. నాలుగవది పరిచర్య చేసే విషయంలో కూడా నమ్మకం కలిగి ఉండాలి. ఐదవది భార్య భర్తలు కూడా నమ్మకం కలిగి ఉండాలి. భార్య భర్తల మీద నమ్మకం లేకపోతే, సాల్మని మీద నీకు నమ్మకం లేకపోతే, సాల్మన్ నీ మీద నమ్మకం లేకపోతే వేరే దాన్ని ఎవరినైనా చేసేస్తాడు. తొక్క తీసి పాడేస్తాను, తోలుల్సి డప్పునేసి దెంసాడిస్తాను రోడ్డు కాడ, హైవే దగ్గర. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఖబర్దార్, నిద్రపోతే కుదరదు, గడ్డలు పీకేస్తాను. కనుక నా ప్రియులారా, మనము దేవునికి నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగును. ప్రిన్సిపాల్స్కి నమ్మకంగా ఉండాలి, మీ క్లాస్ టీచర్స్కి నమ్మకంగా ఉండాలి. నీ మీద నమ్మకం పెరగాలి. ఫలానా సునీత లేదా ఫలానా సౌజన్య ఉజుజే వెసింజా. ఇంటికాడ ఉండి కొంతమంది రావట్లేదు చర్చికి. ఇంటికాడ కొలుముడితో హోజాము హెరాన్ మాకాంచింజి మంజి.
నమ్మకం కలిగి ఉండండి. ఇంట్లో ఉండి ఏం బద్ధకం అండి మీకు? సోమరి తీసేసుకోండి. సాతానుడు విశ్వాసుల్ని, దేవుని బిడ్డల్ని భ్రష్ట పట్టించే మొట్టమొదటి ఆయుధం ఏమో విస్తారమైన పనులు, రెండవది సోమరి. దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్ మాట్లాడతాను. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.